తమ డిమాండ్స్ను పరిష్కరించాలంటూ గత ముప్పై రోజులుగా చేస్తున్న అంగన్వాడీల దీక్షలకు మద్దతు తెలిపారు కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ తెలుగుదేశం మరియు జనసేన పార్టీ సమన్వయకర్తలు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలోని బంటుమిల్లి అంగన్వాడీల దీక్ష శిబిరానికి చేరుకొని అంగన్వాడీలకు మద్దతు తెలిపారు పెడన టీడీపీ జనసేన సమన్వయకర్తలు కాగితా ప్రసాద్ మరియు పంచకర్ల సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై రోజుల నుంచి అంగన్వాడీల కార్యకర్తల కనీస వేతనం ఇవ్వాలంటూ నిరసన దీక్షలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా వారి హక్కుల్ని కాలరాస్తూ తిరిగి వారిపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆగదు ఈ పోరాటం. ఆకలి మంటల మాట తప్పొద్దు జగనన్న. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు ఇదేమి?
అందరికీ నమస్కారం అండి. గత ముప్పై రోజులుగా, అంటే ఇవాళ ముప్పై ఒకటో రోజు, మరి ముప్పై ఒక్క రోజులుగా ఈ రోజున అంగన్వాడీ వర్కర్లందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, ఎండనక మరి దుమ్ములో కూర్చుని మరి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకోకుండా డిమాండ్లన్నింటినీ కూడా మరి వాళ్ళ హక్కులుగా భావించి ఈ రోజున వాళ్ళు కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళ హక్కులన్నింటినీ కూడా తొంగలో తొక్కే విధంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎస్మా చట్టాన్ని కూడా ప్రయోగించి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజున వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలను తొలగిస్తామని చెప్పి కూడా ఈ యొక్క వర్కర్లందరినీ కూడా భయపెడుతోంది ప్రభుత్వం. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సేవలు చేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి సేవ చేస్తూ మరి ఎంతో కష్టమైనా కానీ తక్కువ జీతానికి కూడా మరి వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూ ఉంటే ఈ రోజున వాళ్ళు జీతం పెంచమని, నాణ్యత కలిగినటువంటి సరుకులు ఇవ్వమని చెప్పేసి వాళ్ళందరూ కూడా మరి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల కోసం ఒక న్యాయమైనటువంటి డిమాండ్ ప్రభుత్వం వద్దకు తీసుకెళ్తే కనీసం ఈ ప్రభుత్వం పట్టించుకుపోగా వాళ్ళందరినీ కూడా ఒక నిరంకుశ వైఖరితోటి జగన్మోహన్ రెడ్డి పాలన చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు. ఎవరైతే న్యాయపరమైనటువంటి హక్కులు ఈ రాష్ట్రంలో అడుగుతూ ఉంటారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి, అవసరమైతే వాళ్ళందరినీ కూడా జైళ్ళకు తరలించాలన్నటువంటి ధ్యాసతోటి ప్రభుత్వం ఉంది తప్ప కనీసం మరి ఎవరైతే ఈ రోజున సమ్మె చేస్తున్నారో వాళ్ళు కనీసం పట్టించుకోవటం చాలా దారుణం అని చెప్పేసి తెలుగుదేశం జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగివచ్చి వెంటనే ఈ సమస్యల్ని పరిష్కరించాలి. వాళ్ళ యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్లు అన్నిటి కూడా అంగీకరించాలని చెప్పేసి తెలుగుదేశం జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకపోతే రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి అధికారంలోకి రావటం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ డిమాండ్లన్నిటి కూడా మేము ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా వాటన్నిటిని కూడా అంగీకరించడం జరిగిందని చెప్పేసి రేపు రానున్నటువంటి రోజుల్లో ఇప్పటి కనుక మీకు న్యాయం జరగకపోతే తప్పకుండా వచ్చేటువంటి రోజుల్లో తప్పకుండా మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెల్ఫేర్స్ ఆధ్వర్యంలో పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు వారికి మద్దతుగా సంఘీభావం తెలపడానికి గత ముప్పై రోజులుగా ఈరోజు ముప్పై ఒకటో రోజు చూసుకుంటే మహిళలు ఎండనక వాననక ఎంతో శ్రమకొచ్చి ఈరోజు ఇక్కడ ఇంత వేదన పడుతూ అక్కడ పిల్లల విషయంలో కూడా అరకొర సౌకర్యాలతో కూడా అలాగే అంగన్వాడీని నెట్టుకో నెట్టుకొస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం సరైన సౌకర్యాలు కల్పించకపోగా వాళ్ళకి న్యాయబద్ధమైన డిమాండ్లను జీతం అడగటం అనేది ఒక కార్మికుడి హక్కు. అలాంటి హక్కును కాలరాసే విధంగా ఈ ప్రభుత్వం ఈ రోజున వాళ్ళ మీద కొరడా జులిపించి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళ ఇంటికి నోటీస్ పంపించడం అంటే జగన్మోహన్ రెడ్డి తన పతనాన్ని తానే కొని తెచ్చుకున్నాడని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే రేపు రాబోయే ఎన్నికల్లో నీకు ఎస్మా చట్టం నీకే ప్రయోగిస్తారు ఈ ప్రజలందరూ, ఈ మహిళలందరూ కూడా కలిసి అందరూ అంత తీవ్ర స్వరంతో ఉన్నారు. ఇక్కడ చాలా వేదనతో ఆవేదనతో వీళ్ళందరూ కూడా రోజుల తరబడి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ దీక్ష ఈ వీళ్ళ సంఘీభావాన్ని ముప్పై ఒకటో రోజు మద్దతుగా మేము ఈ రోజున సాయంత్రం వరకు కొనసాగించడం జరుగుతుంది. అట్లాగే దీని కార్యాచరణ మా పార్టీ పెద్దలతో కూడా సంప్రదించి దీనికి ఆమరణ నిరాహార దీక్ష చేసే విధంగా కూడా మేము కార్యాచరణ రూపొందిస్తామని కూడా దీనికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మా పెద్దల సోదరులకు కృష్ణబాబుకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే మా పెద్దలతో చర్చించి కార్యాచరణ ప్రకటిస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.